నా పేరు ఆరాధ్య. నేను ఏడో తరగతి చదువుతున్నాను. నేను జెడ్పిహెచ్ఎస్ వెంకపల్లిలో చదువుతున్నాను. మాది సైదాపూర్. నాకు ప్రకృతి గురించి చాలా తెలుసు. నాకు తెలిసినంత చెప్తా. ప్రకృతి అందమైనది, అది దేవుని సృష్టి. కాబట్టి మనం దాన్ని నాశనం చేయకూడదు, పాడు చేయకూడదు. కలుషితం చేస్తున్నాం మనం ప్రకృతిని, కానీ అలా చేయకూడదు. దాదాపు వరకు నేను ప్లాస్టిక్ యూజ్ చేయకుండానే ఉంటాను. అలాగే మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్తా, ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు, అది మంచిది కాదు అని. అలా మేము మా ఇంట్లో సంచులు వాడతాము. ఎక్కడికి వెళ్ళాలన్నా ఏదన్నా సంచులు వాడి వెళ్తాం, తీసుకొచ్చుకుంటాం. కానీ ప్లాస్టిక్ అయితే యూజ్ చేయము. ప్లాస్టిక్ యూజ్ చేస్తే కనుక మన భూమిని మనం నాశనం చేసుకున్నట్టు అవుతుంది, మనం చేతులారా నాశనం చేసినట్టు అవుతుంది. కాబట్టి మనం అలా చేయకూడదు. మనం భూమి మీద ఉన్నంత కాలం ప్లాస్టిక్ వాడొద్దు. కొందరిని కొందరికి చెప్పాలి ప్లాస్టిక్ వాడకూడదని. అలానే చెట్లని కొట్టేస్తున్నారు, అలా కొట్టేయొద్దు. గుట్టల్ని, ఆ మౌంటైన్స్ వీటిని కొట్టేస్తున్నారు, అలా చేయకూడదు. అలాగే మంచి నీటిని మంచి నీటిలో ప్లాస్టిక్ వేస్తున్నారు, నేలలో ప్లాస్టిక్ కవర్లు అవి ఇవి కలుపుతున్నారు. ఇలా చేయడం వలన అవి నేలలోపి లోపలికి వెళ్ళలేకపోతున్నాయి. కాబట్టి ప్లాస్టిక్ అనేది నేల లోపలికి పోదు, కాబట్టి అది ఎప్పటికీ బయటనే ఉంటుంది. అది ఇంకెప్పటికైనా ప్రమాదం కావచ్చు. అలాగే స్మోక్ వస్తుంది. ఆ స్మోక్ వల్ల కూడా చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు చాలామంది. ఆక్సిజన్ సరిగ్గా తీసుకోలేకపోతారు. అలాగే చెట్లు ఉండకపోతే కూడా మనకు ఆక్సిజన్ సరిగ్గా తీసుకోలేము. ఇంకా అలా మనం నేచర్ని పాడు చేయకూడదు అని అనుకుంటున్నాను. తల్లి లాంటి ఆ నేచర్ని మనం ఎప్పటికీ పాడు చేయకూడదు. మనం ప్లాస్టిక్ వాడకూడదు అని కోరుకుంటున్నాను. అలాగే మనం అందరం కూడా పాటివ్వాలి. ఈ నేచర్ని మనం ఎప్పటికీ పాడు చేయకూడదు అని కోరుకుంటున్నాను. అలాగే నేను కూడా ఎప్పటికీ పాడు చేయను. Thank you.